కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రీసెంట్గా జరిగినటువంటి Maha Kumbha Mela ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో మనం చూసాం. దాదాపు నలభై కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడానికి వస్తారేమో అని ముందుగా ఒక అంచనా వేసినప్పటికీ అది డెబ్బై కోట్లకి రీచ్ అయింది. ఎస్, యావత్ ప్రపంచం నలుమూలల నుంచి, భారతదేశం నుంచి ముఖ్యంగా దాదాపు డెబ్బై కోట్ల మంది ప్రజలు ప్రయాగ్రాజ్కి వెళ్ళి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఎక్కడ నలభై కోట్లు, ఎక్కడ డెబ్బై కోట్లు. సో ఈ ఒక్క నెంబర్ వింటే చాలు Maha Kumbha Mela ఎంత సక్సెస్ అయింది అని చెప్పటానికి. అయితే Maha Kumbha Mela ఎంత సక్సెస్ అయిందో ఈ Maha Kumbha Mela ద్వారా ఇద్దరు వ్యక్తులు మాత్రం చాలా పాపులర్ అయ్యారు. అందులో ఒకరు మోనాలిసా. ఎస్, మోనాలిసా ప్రజెంట్ తన రేంజ్ ఏ విధంగా ఉందో మనకి తెలుసు. ఆల్రెడీ తను సినిమాలో నటించడానికి సంతకం కూడా పెట్టేసింది. దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయల రెమ్యునరేషన్ కూడా తీసుకుంది. ఇప్పటికే కొన్ని షోరూమ్స్ ఓపెనింగ్స్కి కూడా వెళ్తుంది. సో ఈమె విషయం ఎలా ఉంది అనేది పక్కన పెట్టయితే మరో వ్యక్తి మాత్రం IIT Baba. ఆయన పేరు Abhay Singh. సో ఈ Abhay Singh జూనా అఖారాకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈ విధంగానే చెప్పుకున్నాడు ఆయన కూడా. సో అందుకని నేను కూడా ఆయన చెప్పిన దాని ప్రకారమే చెప్తున్నాను. ఈరోజు Abhay Singh గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నావు అంటే, ఈరోజు ఆయన ఒక హోటల్లో గంజాయితో పట్టుబడ్డాడు. ఇక్కడ విన్నారా మీరు? ఒక హోటల్ రూమ్లో గంజాయితో పట్టుబడ్డాడు. ఇదేంటి, ఈ Abhay Singh ఒక సాధు సన్యాసి కదా, హోటల్ రూమ్లో ఏం చేస్తున్నాడు, అది కూడా గంజాయితో పట్టుబట్టడం ఏంటి అని మీకు అనిపిస్తుందా? ఎస్, నాకు కూడా ఎగ్జాక్ట్లీ ఇదే అనిపించింది. సో నాకు అనిపించిన దాన్ని బట్టి కూపీ లాగితే కొన్ని విషయాలు బయటపడ్డాయి. సో అది విన్న తర్వాత నాకు చాలా షాకింగ్ అనిపించింది. ఆయన కంప్లీట్లీ ఒక ఫేక్ బాబా అని నేను అంటాను. ఎస్, అలా అనటానికి కూడా రెండు కారణాలు కూడా చెప్తాను. Option A and option B చెప్తాను. అదేంటో కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా మీరు ఈ వీడియో చూడండి.
All of this, like people take it so proudly. It's like, oh मैंने ये कर दिया, मेरे मम्मी पापा के लिए करना है. And a lot of it is like perpetuated because of uh, so-called spiritual teachings also. They're like uh, तुम्हारे like uh, माँ बाप ही भगवान हैं. अरे माँ बाप भगवान नहीं है यार, माँ बाप को भी भगवान ने बनाया है. मतलब मतलब क्या है ये? <laughs> मतलब वो देखने का अलग तरीका है. वो सतयुग वाला कॉन्सेप्ट तुम कलयुग में यूज कर रहे हो बेसिकली. सतयुग वाला कॉन्सेप्ट कलयुग में कैसे फिट होगा?
చూసారా ఈ వీడియోలో ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడు? మాతృదేవో భవ పితృదేవో భవ అనే విషయాలంతా ట్రాష్ అనేలాగా చెప్తున్నాడు ఆయన. అంటే పేరెంట్స్ని దేవుళ్లతో సమానంగా చూడటం మానుకోండి అని చెప్తున్నాడు.
సో ఇలా ఎవరు చెప్తారు అసలు? అది కూడా ఒక సాధు సన్యాసి, సనాతన ధర్మాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఓ వ్యక్తి ఈ విధంగా చెప్తాడా? మనం సత్యయుగంలో లేము, కలియుగంలో ఉన్నాం, ఇంకా ఏంటిది అని అంటున్నాడు ఆయన. ఏ యుగంలో ఉంటే ఏంటి, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మీదే కదా. అఖారాల్లో ఉన్నటువంటి సాధు సన్యాసులే సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన వ్యక్తులు, సనాతన ధర్మ పరిరక్షకులు కదా. మరి మీరు సనాతన ధర్మంలో లేనటువంటి ఒక విషయాన్ని ఏ విధంగా చెప్తారు? సో ఇక్కడే ఆయన నాకు ఈ విషయం విన్న తర్వాత ముందుగా డౌట్ వచ్చింది, ఇక్కడ ఏదో తేడా కొడుతుందే, ఈ వ్యక్తి కరెక్టేనా, ఈయన నిజంగా ఒక సాధు సన్యాసి అయినా, వాంటెడ్లీ ఈ విధంగా తనకి తాను ప్రచారం చేసుకుంటున్నాడా అని ఒక అనుమానం వచ్చింది. సో ఇందులో నాకు రెండు డౌట్స్ వచ్చాయి. మొదటి డౌట్ ఆప్షన్ ఏ, ఈయన వెనక ఎవరో ఉన్నారు, ఈ విధంగా చేయించారు అని అనిపించింది. ఎందుకు అనంటే మామూలుగా అఖారాల్లో ఉన్నటువంటి సాధు సన్యాసుల్ని మనము దేవుళ్లతో సమానంగా ట్రీట్ చేస్తాం. వాళ్ళు కనిపించగానే తెలియకుండానే మన చేతులు జోడించేసి వాళ్ళకి నమస్కారం చేస్తాం. దేవుణ్ణి ఏ విధంగా అయితే పవిత్రంగా చూస్తామో వాళ్ళని కూడా అలాగే చూస్తాం, వాళ్ళు చెప్తే వింటాం కదా. సో అలాంటి స్థానంలో ఉన్నటువంటి ఓ వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే యాంటీ సనాతనికి ఏమని డౌట్ వస్తుంది? ఓ సనాతన ధర్మంలో పేరెంట్స్ని గాడ్స్ లాగా ట్రీట్ చేయొద్దు అనుందా, ఇదేనా సనాతన ధర్మం అంటే అని చెప్పేసి డెఫినెట్గా యాంటీ సనాతని మాట్లాడుకుంటారు. సో ఈ విధంగా మాట్లాడుకోవటం కోసం ఈయన వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారేమో, ఈ విధంగా చెప్పిస్తున్నారేమో, అసలు ఈయన సాధు సన్యాసి కాదేమో అని ఒక అనుమానం నాకు వచ్చింది. రెండో ఆప్షన్, ప్రతి ఒక్కరూ మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తారు. అందరూ అందులో అందరూ చెప్పినట్టే ఈయన కూడా చెప్తే ఈయన ఎవరు పట్టించుకుంటారు? సో రివర్స్లో వచ్చేసి పేరెంట్స్ దేవుళ్ళతో సమానం కాదు అని చెప్పాడే అనుకోండి, అప్పుడే కదా ప్రతి ఒక్కరు ఈయన గురించి మాట్లాడుకునేది, అప్పుడే కదా ఆయన అటెన్షన్ సీక్ చేసేది. సో ఆప్షన్ టూ, ఇదే అటెన్షన్ సీకర్ అయినా అయి ఉండాలి. సో ఇదొక్కటే కాదు, ఇంకొక విషయం చెప్తాను, ఇది కూడా చూడండి మీరు.
इस बार मैं पहले से बोल रहा हूँ, इस बार इंडिया नहीं जीतेगी।
हाँ।
चाहे तुम अब उनको विराट कोहली को सबको बोल दो कि अपने जेडी का जोर लगा के यार जीत के दिखा दो तुम, अब जाओ।
हाँ।
मैंने मना कर दिया नहीं जीतेगी तो नहीं जीतेगी। अब भगवान बड़े हो गए, तुम बड़े हो, अब देखा जाएगा।
अच्छा।
సో ఇక్కడ ఏం చెప్పాడు అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఇండియా ఓడిపోతుంది అని చెప్పాడు, పాకిస్తాన్ గెలుస్తుంది అని ఒక అబద్ధపు జోష్ అని చెప్పాడు. అంతెందుకు కోహ్లీ డకౌట్ అవుతాడు అని చెప్పాడు. ఒక భారతీయుడు ఎవరైనా సరే పాకిస్తాన్ గెలుస్తుంది అని అనుకుంటారా? ఎవ్వరూ అనుకోరు. కానీ ఈయన మాత్రం అనుకున్నాడు. అందులోనూ సనాతన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఇలా మాట్లాడితే, నేను ఇందాక చెప్పినాను కదా ఈయన వెనక ఎవరో ఉన్నారు అని చెప్పేసి, అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఈ విధంగా చెప్పించటం వల్ల ఓ ఒక సనాతన ధర్మాన్ని పరిరక్షించాల్సిన వ్యక్తి కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాడా అని యాంటీ సనాతనిస్ మాట్లాడుకునే విధంగా ప్లాన్ చేసి ఉండొచ్చు. లేదు అంటే ఆప్షన్ టూ, ఇండియా గెలుస్తుంది అని అంటే అందరూ అదే చెప్తారు, ఈయనేంటి కొత్తగా చెప్పేది, అదే పాకిస్తాన్ గెలుస్తుంది అంటేనే కదా, కోహ్లీ డక్అవుట్ అవుతాడు అంటేనే కదా ఈయన గురించి అందరూ మాట్లాడుకునేది. సో ఇదే ఆప్షన్ ఏ అని అయి ఉండాలి, లేదా ఆప్షన్ బి అయినా అయి ఉండాలి, అటెన్షన్ సీకర్ అని నేను అంటా.
సో ఇండియా గెలుస్తుంది అని అందరూ చెప్తారు, అలా నేను కూడా చెప్తే నా గురించి ఎవరు మాట్లాడుకోరు. అదే ఈ విధంగా చెప్తే ప్రతి ఒక్కరు నా గురించే చర్చించుకుంటారు. జస్ట్ అనుకుందాం, నాకు అసలు అనాలని కూడా అనిపించట్లేదు, బట్ జస్ట్ అనుకుందాం, zero point zero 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 one పర్సెంట్లో ఎక్కడో పాకిస్తాన్ ఒకవేళ గెలిచింది అనుకుందాం. అప్పుడు ఈ మాట అన్న వ్యక్తిని ఎలా చూస్తారు అందరూ? అరే IIT Baba చెప్పినటువంటి జోస్యం సక్సెస్ అయింది అని ఈరోజు ఏ విధంగా చూసేవాళ్ళు ఆయన్ని? సో జస్ట్ అటెన్షన్ సీకింగ్ కోసం మాత్రమే ఈ విధంగా మాట్లాడాడు. అండ్ ఈరోజు గంజాయితో దొరికిపోయాడు. ఇది కూడా ఈ ఆప్షన్ రెండు ఆప్షన్స్కి సూట్ అవుతుంది అని అంటాను. ఎందుకు అనంటే, ఒకటి ఈయన వెనుక ఎవరుండైతే ఈ గంజాయితో దొరకమని ఒకవేళ ఆయనకు ఆప్షన్ చెప్పుండుంటే, సో ఈరోజు మళ్ళీ యాంటీ సనాతని మాట్లాడుకుంటారనమాట. ఓహో గంజాయి తీసుకునే వాళ్ళని మీరు దేవుళ్ళలా ట్రీట్ చేస్తారా? ఓహో మీరు అనుకుంటున్నటువంటి సనాతన ధర్మ పరిరక్షకులు హోటళ్లలో జల్సాలు చేస్తారా? ఈ విధంగా మాట్లాడుకోవటానికే వాంటెడ్లీ అతనితో చేపించి ఉండాలి. లేదు అంటే option two same as it is, ఒక హోటల్ రూమ్లో గంజాయితో దొరికితే మళ్ళీ ఆయన గురించి యావత్ భారతదేశం మాట్లాడుకుంటుంది కదా. పైగా ఆయన మహాకుంభమేళాలో చాలా పాపులర్ అయ్యారు. ఇందాక చెప్పినట్టు క్రికెట్లో పాకిస్తాన్ గెలుస్తుంది అని చెప్పి మరింత పాపులర్ అయ్యాడు. సో కాబట్టి ఆయన అటెన్షన్ ఎక్కడ మిస్ అవుతుందో దాన్ని మళ్ళీ గ్రాబ్ చేయాలి అన్న ఉద్దేశంతో వాంటెడ్లీ ఈరోజు హోటల్ రూమ్లో కావాలని దొరికిపోయి ఉంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈయన హోటల్లో ఉన్నాడన్న విషయం పోలీసులకు అసలు ఎలా తెలిసింది అంటే, ఓ వ్యక్తి కాల్ చేశారంట, IIT Baba పలానా హోటల్లో ఉన్నారు, సూసైడ్ చేసుకోబోతున్నారు అని చెప్పేసి. వెంటనే పోలీసులు హోటల్లో ఆయన ఉన్నటువంటి రూమ్లోకి వెళితే, నేను సూసైడ్ చేసుకోవట్లేదు, నేను గంజాయి తీసుకున్నాను అని అన్నాడంట. సో గంజాయి తీసుకున్నారా అని చెప్పేసి వెంటనే అరెస్ట్ చేస్తుంటుంటే, గంజాయి అనేది మహాప్రసాదం మాకు, ఒకవేళ నేను గంజాయి తీసుకోవడం తప్పైతే మహాకుంభమేళాలో నాలా చాలామంది తీసుకున్నారు, వాళ్ళందరినీ కూడా మీరు అరెస్ట్ చేయాలి అని అన్నాడంట. ఎస్, అందరూ మనం విన్నట్టుగానే అఘోరాలు నాగసాధువులు గంజాయి తీసుకుంటారనేది మనం విన్నాం. ఒకవేళ అదే నిజం అనుకుందాం, ఎస్ వాళ్ళు గంజాయి తీసుకుంటారు అని అనుకుందాం. కానీ ఏ నాగసాధువు కూడా ఇలా హోటల్ రూమ్లలో బస చేయరు, హోటల్ రూమ్లలో ఉండి జల్సాలు చేయరు. సో ఇక్కడ కూడా రెండు ఆప్షన్స్, ఇదర్ ఈయన వెనుక ఒకరుండి నడిపిస్తూ ఒక నాగ సన్యాసి ఈ విధంగా హోటల్ రూమ్లో గంజాయితో దొరికిపోయాడు అని ప్రపంచానికి తెలియజేసేలా చేసి, ఓహో ఈ వ్యక్తులు ఈ విధంగా ఉంటారా అని తప్పుగా మాట్లాడుకునే విధంగా ప్లాన్ ప్రకారం చేసి ఉండాలి. లేదు అంటే ఆప్షన్ టూ అటెన్షన్ సీకింగ్ కోసం ఇదొక కొత్త డ్రామా అయి ఉండాలి. సో ఆప్షన్ ఏ ఇదర్ ఈయన వెనుక ఒకరుండి ఈయన ముందు ఈ విధంగా నడిపిస్తూ ఉండాలి, లేదా ఆప్షన్ బి అటెన్షన్ సీకింగ్ కోసం కంప్లీట్గా ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ ఉండాలి. సో ఆప్షన్ ఏ అయినా బి అయినా కానీ ఈయన మాత్రం నాగసాధువు కాదు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు చెప్పండి, నేను ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు నిజంగా ఆయన నాగసాధువు అనిపిస్తోందా? అండ్ ఇంకొక విషయం, ఇదర్ ఆయన అఘోరా అయి ఉండాలి, లేదా నాగ సన్యాసి ఆర్ నాగసాధువు, ఇంకా ఏదో సాధు సన్యాసి ఎవరైనా కానీ వన్స్ పేరెంట్స్ని వదిలేసి ఇలా సన్యాసిగా మారిన తర్వాత పూర్తిగా ఆయన శరీరం పైన ఆకాంక్షని పెంచుకోరు.
అసలు శరీరం పైన కాంక్షే ఉండదు. అలాంటి వాళ్ళు బియర్డ్ తీద్దాం, స్టైల్గా ఉందాం, జీన్స్ వేసుకుందాం అనే ప్లాన్సే ఉండవు. కానీ ఈయన మట్టుకి కంప్లీట్ యాంటీగా ఉన్నాడు. క్లీన్ షేవ్ చేసుకొని ఒకసారి కనిపిస్తాడు, ఫుల్ గడ్డంతో ఒకసారి కనిపిస్తాడు, జీన్స్ వేసుకొని ఒకసారి కనిపిస్తాడు. సో ఇలా అన్నింటినీ కలగలిపిన తర్వాత ఓవరాల్గా ఈయనైతే నాగ సన్యాసి కాదు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమైపోయింది. సో మీకేమనిపించింది ఇవన్నీ విన్న తర్వాత? నిజంగా ఇప్పటికే ఆయన నాగ సన్యాసి అని మీరు అనుకుంటున్నారా? నేను చెప్పినట్టుగా ఆప్షన్ ఏ కింద ఆయన వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా, లేదంటే ఆప్షన్ బి కేవలం అటెన్షన్ సీకింగ్ కోసం మాత్రమే ఈ విధంగా చేస్తున్నాడా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.